ముందుగా మీడియా మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు తెలుగుదేశం పార్టీలో చేరడానికి తెలుగుదేశం పార్టీ కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత కులపిచ్చి ఎక్కువయ్యి ఒక కులాన్ని కించపరిచంగా మాట్లాడుతుంటే ఈరోజు నేను పార్టీ మారాలని పరిస్థితి వచ్చింది. ఈరోజు దాదాపు 6,000 మందితో నేను చేరిన. స్క్రాప్ అనడానికి నేను 2019లో వాళ్ళ ఇంటికి నేను పోయినాను, నా ఇంటికి వాళ్ళు వచ్చినారా? స్క్రాప్ దగ్గరికి నువ్వేంటికి వచ్చినావు? మీకేం అవసరం ఉంది? స్క్రాప్తో మీకేం అవసరం వచ్చింది? అవసరం లేదు కదా. నేనేం వైసీపీ పార్టీలకు కానీ తెలుగుదేశం పార్టీలకు కానీ వేయడం, ఆ రోజు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉండగా నేను వైసీపీ పార్టీలోకి చేరినా. ఈరోజు వైసీపీ పార్టీలో అధికారం ఉండగా తెలుగుదేశం పార్టీలోకి చేరుతా. నేను ఇంకో రకంగా గతంలో వాళ్ళు ఎన్ని పార్టీలు మారినారు, ఏ స్క్రాప్ అయ్యి ఎన్ని పార్టీ ఎన్ని తూర్లు మారినారు, తెలుగుదేశంలోకి ఎన్ని తూర్లు వచ్చినారు, కాంగ్రెస్లోకి ఎన్ని తూర్లు వచ్చినారు, మళ్ళీ వైసీపీ పార్టీలోకి
ఎన్ని పార్టీలు మాట్లాడారో తెలియదు.
వాళ్ళు ఫస్ట్ స్క్రాప్ ఎవరు అనేది ఒక 50 రోజుల్లో తెలియపరుస్తారు. ఆ కర్మ నాకు అసలు పట్టలేదు. భగవంతుడు నాకు కావాల్సినంత నాకు ఇచ్చినాడు. అమ్ముడు పోయినది లాస్ట్ పంచాయతీ ఎలక్షన్లో మీకు తెలుసు ఎవరు అమ్ముడు పోయినారో. మీకు తెలీదా? మీకు తెలియదా చెప్పండి?
వైన్ షాపులో సిండికేట్ అయ్యి అమ్ముడు పోయేది ఆయన కదా.
ఏవేవి ఎన్నెన్ని వ్యాపారాలు ఏం జరిగినాయో ఒక 50 రోజుల తర్వాత మీకు అందరికీ లిస్టు, తాడపత్రిలో ఏం జరిగినది, ఎవరు అమ్ముడు పోయినారు, ఏడాడ ఎవరెవరు ఎంత కలెక్షన్లు చేసినారు, మొత్తం అన్నీ మీకు ప్రూఫ్లతో సహా ఇస్తా, తొందరలోనే ఇస్తా. ఇప్పుడు ఇస్తే ఎలక్షన్ కోడ్ ఉంది, దానివల్ల నేను ఇవ్వదలుచుకోలేదు. ఎలక్షన్లు అయిపోయినాక ఇస్తా. ఏం లేదు, నా జేసీ వాళ్ళు నేను మాది ఒక సొంత ఇల్లు మాదిరి. అది మామూలుగా అన్నదమ్ములకు, తల్లిదండ్రులకు, పిల్లలకు, అక్క చెల్లెలకు ఎట్లా మనస్కొరతలు వచ్చినాయి నాకు అట్లే వచ్చినాయి. మళ్ళీ ఒక 5 ఏళ్ళ 6 ఏళ్ళ తర్వాత మళ్ళీ కలుసుకున్నాం, అంతే. ప్రణాళిక అస్మిత్ రెడ్డిని గెలుపు కోసానికి మా ఛాయశక్తుల ప్రయత్నిస్తాం, గెలిపిస్తాం. తెలుగుదేశం పార్టీ అత్యధిక మెజారిటీతో గెలుస్తుంది.